స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథలలో ఒక కథ, బుద్ధి కొద్దీ సుఖం. మరి కథలోకి వెళ్దామా? సౌమ్య అనే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చాలా మంచి పిల్ల, చక్కటి అందగత్తె, నెమ్మదస్తురాలు. ఆమెకి చిన్నతనంలోనే తన తల్లి చనిపోయింది. తండ్రి ఏం చేశాడంటే, బిడ్డని పెంచి పెద్ద చేయడానికి ఎవరో ఒక దిక్కు కావాలి కదా, అందుకనేసి అతను మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ఆమెకి ఒక కూతురు కూడా ఉంది. అయితే సవితల్లి ఎలా చూస్తారు పిల్లల్ని? చాలా ఇబ్బందిగానే చూస్తారు కదా. ప్రతి పనిని కూడా సౌమ్య చేత చేయించేసేది. సవితి తల్లి కూతురు పేరు అరుణ. అయితే ఆ మారుతల్లి మహా గయ్యాళిదన్నమాట. అన్ని పనులు కూడా సౌమ్య చేత చేయించేస్తూ ఉండేది. వాకిలు తుడిపించేది, ముగ్గులు పెట్టించేది, అంట్లు తోమించేది, బట్టలు ఉతికిచ్చేది. వాకిట్లో అన్ని రకాలుగా కూడా నీళ్ళు ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోవాలి, వేరే నూతి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు సౌమ్య అలా కష్టపడుతూనే ఉండేది. అదే తన సవితల్లి కూతురు అరుణ ఉందనుకో, దానికి ఏ పనులు చెప్పేది కాదనమాట. సౌమ్య ఎప్పుడు కూడా చాలా ఓర్పుతో కష్టాన్ని అలాగా ఓర్చుకుంటూ తల్లి చెప్పిన పనులన్నీ కూడా చాలా చక్కగా చేస్తూ వచ్చేదన్నమాట. అరుణ గారాబంతో పెరగడంతో అలా ఎలా అయిందంటే ఆమె పొగరుబోతుగా తయారైపోయింది. ఎవరి మాట వినదు, తను చెప్పిందే చేస్తుంది, తల్లి మాట అస్సలు వినదు. తనకి ఎలా తోస్తే అలాగా లేటుగా లేవడము, లేటుగా స్నానం చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉండేది. సౌమ్య తెల్లారుజామున లేచి చక్కగా స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని మిగతా పనులన్నీ కూడా చాలా చక్కగా చేస్తూ ఉండేది సౌమ్య. అయితే సౌమ్యకి అరుణకి ఎంత తేడా ఉందో చూసారా మరి? ఒకసారి అనుకోకుండా ఒక దేవదూత సౌమ్య దగ్గరికి వచ్చింది. చూసింది, అయ్యో పాపం, ఈ పిల్లకి ఎన్ని కష్టాలు వచ్చినాయి, సవితల్లి ఎంత బాధ పెడుతుందో, ఈ బిడ్డను మనం ఏమైనా కాపాడదామా అని అనుకుంది దేవదూత. అనుకున్న తర్వాతనే ఏమైందంటే జాలిపడింది. చిన్న పిల్లకి ఎన్ని కష్టాలా, ఇన్ని పనులు చేస్తుందా, ఎంత సవితల్లి అయితే మాత్రము బిడ్డను ఇలా కష్టపడుతుంటే బిడ్డ మాత్రం ఏం చేయగలదు అనుకుంది.
ఏ విధంగానైనా సౌమ్యను ఆదుకోవాలి, ఆమెకి మంచి జీవితాన్ని ఇవ్వాలి అని అనుకుంది. ఆమె దేవదూత ఎలా వచ్చిందంటే ఒక ముసలామె రూపంలో సౌమ్య ఇంటి దగ్గర ఉన్న బావి దగ్గరికి వచ్చి నిలబడింది. సౌమ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బావి దగ్గర రోజు కూడా రోజుకి ఒక వంద బకెట్ల నీళ్లు తోడుతూ ఉండేదన్నమాట. ఎంతో కష్టపడిపోతూ ఉండేది. పిల్ల అలా కష్టపడుతూ ఉంటే దేవదూతకు కూడా చాలా జాలి కలిగింది. ఇంత పిల్లకి ఇంత కష్టమా, సవితల్లి ఇలా బాధ పెడుతుందా అని అనుకుంది. నీళ్లు తోడుతూ ఉంటే ముసలావిడ, అమ్మాయి చాలా దాహంగా ఉంది, కొన్ని నీళ్లు పోస్తావా అని అడిగింది సౌమ్యను. సౌమ్య, కొన్ని నీళ్ళేంటమ్మా, నీకెన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు కదా, ఏమి నీళ్ళకి లోటేముంది, రెండు చేదలేస్తే మళ్ళీ బోల్డు నీళ్ళు వస్తాయి కదా, తృప్తిగా తాగి వెళ్ళండి అని నీళ్లు ఇచ్చి ఆమెకి దాహాన్ని తీర్చింది. ముసలామె కడుపు నిండుగా నీళ్లు తాగి సంతృప్తిపరంగా సౌమ్యం చూసి, నీ కడుపు చల్లగా ఉండాలి అని, నువ్వు నవ్వితే నవరత్నాలు నీ నోట్లోంచి రాలాలి అని దీవించింది. ఆమె అనుకుంది, ఏమిటి నేను నవ్వితే నవరత్నాలు నోటి నుంచి రాలుతాయా అనుకుని ఊరుకుంది. పాపం నీళ్ళు ఇచ్చినందుకే ఈ ముసలామ ఇంత తృప్తిగా నన్ను దీవించేస్తుందేమిటి అనుకుంది సౌమ్య. ఈమె ఎంత గొప్ప ఆమె అనుకుని సౌమ్య కడవ చంకన పెట్టుకుని ఇంటివైపు వెళుతుంది. దారిలో ఒక చిన్న కుక్కపిల్ల పరిగెట్టుకుంటూ ఎదురై సౌమ్య కాలుని నాకింది. దాంతో సౌమ్య పకపకా నవ్వింది. సౌమ్య నవ్విన వెంటనే నోట్లోంచి నిజంగానే దేవదూత చెప్పినట్టుగానే నవరత్నాలు రాలిపడ్డాయి. సౌమ్య తను నవ్వి నవ్వితే నవరత్నాలు రావడం చూసి మొదట భయపడింది. ఇదేమిటి, నేను నవ్వితే నా నోటి నుంచి ఇలా రత్నాలు రాలిపడుతున్నాయేమిటి అనుకుంది. తర్వాత ఆశ్చర్యపోయింది. ఓహో, ఆ దేవదూత నిజంగానే దీవించిందా ఏమిటి అని అనుకుంది. అప్పుడే అటువైపు వెళ్తున్న సౌమ్య సవత్తల్లి దూరాన్ని చూస్తుంది. ఏమిటి సౌమ్య నవ్వుతే నవరత్నాలు పడుతున్నాయేమిటి, ఏంటి ఇలా జరిగింది అని చూసి నోట మాట రాకుండా నిలబడిపోయింది. అప్పుడు సౌమ్యని అడిగింది, ఏమిటి ఇది, ఎలా జరిగింది, ఏ వేషాలు వస్తున్నావు ఏమిటి, నవ్వితే నవరత్నాలు పడ్డం ఏమిటి అని విషయం అంతా అడిగితే అప్పుడు సౌమ్య, చెప్పిందనమాట. తనకు దేవదూత కనిపించిందని, ఆ దేవదూత తనకు ఒక వరం ఇచ్చిందని చెప్పింది. చెప్తే సవితి తల్లి వెంటనే తన కూతురు దగ్గరికి వెళ్ళింది. అరుణ అరుణ అని పిలిచి, ఈ కడవ ఉంది కదా, ఈ కడవను తీసుకెళ్ళి బావి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తోడు తీసుకురావచ్చు కదా అంది. నేను వెళ్ళనమ్మా, ఎప్పుడూ నీళ్ళు తీసుకురానే అరుణ, నేను వెళ్ళను, నేను ఎందుకు వెళ్తాను, ముందుగా ఆ సౌమ్య దాన్ని పంపించు అంది. తల్లి, నా బంగారు తల్లి కదూ, ఒక్క కడవ నీళ్ళు తీసుకురా తల్లి అంది. నేను వెళ్ళనంటే వెళ్ళను అని విసుక్కుంటూ, సరే అయితే వెళ్తానులే అంది. అరుణ కడవను తీసుకుని బావి దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఒక ముసలావిడ కనిపించింది. అరుణ నీళ్ళు తోడుతుంటే, అమ్మాయి దాహంగా ఉంది, తాగడానికి కాస్త నీళ్ళు ఇవ్వచ్చుగా తల్లి అని అడిగింది ముసలావిడ. నేనే నీళ్లు తోడలేక చస్తుంటే నీకు నీళ్ళు పోయాలా? ఇష్టముంటే నువ్వే తోడుకుని తాగు, నేనే నాకేం పని, మా అమ్మేదో ఒక కడవిచ్చి నీళ్ళు తెమ్మంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను, నేను నీకెందుకు నీళ్ళు ఇవ్వాలి, నేను ఇవ్వను పో అంది. ముసలావిడ రూపంలో ఉన్న దేవదేవత, నీ బుద్ధి కొద్దీ సుఖం, నువ్వు నవ్వితే కప్పలు పాములు నీ నోట్లోంచి పడతాయి అని శాపం ఇచ్చేసింది. అరుణ కడవ తీసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటే కంట్లో నలుసుపడి రెప్పలాడిస్తున్న తల్లిని చూసి అరుణకి నవ్వొచ్చేసింది. ఏమిటే ఆ కళ్ళు అలా తిప్పుతున్నావేమిటమ్మా అని అడిగింది. అరుణ నవ్విన వెంటనే ఆమె నోట్లోంచి కప్పలు పాములు రాలి ఇల్లంతా పాకేశాయి. వాటిని చూసి అరుణ తల్లి అరిచేసి బయటకు పరిగెత్తింది. ఓయ్ బాబోయ్, దీని నోటంటా కప్పలు పాములు వస్తే ఎలాగరా నాయనా అని అనుకుని పరిగెట్టేసింది. పరిగెడుతున్న తల్లి వెంట అరుణ కూడా పరిగెట్టింది. ఇలాగా పరిగెడుతూ పరిగెడుతూ వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో మళ్ళీ తిరిగి రాలేదు. ఇంకా సౌమ్య సంగతి విన్న ఆ దేశపు రాజకుమారుడు, ఓహో, ఈ ఇంత మంచి పిల్లకి ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఈమె నవ్వితే నవరత్నాలు పడుతున్నాయి కదా, నేను ఇంత మంచి పిల్లని వివాహం చేసుకుంటే రాణిగా ఆమె ఎంతో గొప్పగా ఉన్నత స్థానంలో పెంచి ఉంచిందని నవ్వుతాను, ఆమెకు మంచి జీవితాన్ని ఇస్తాను కదా అని చెప్పి రాజు ఆ ఊరి యువరాజు ఆమెని పెళ్లి చేసుకుని ఆ దేశానికే రాణించేశాడు. చూసారా పిల్లలు, కథ ఎంత చిత్రంగా ఉందో. మరి ప్రతి మనిషికి కూడా మంచి బుద్ధి ఉంటే మంచి జీవితమే వస్తుంది. మనము మాట్లాడేటప్పుడు మంచిగా మాట్లాడాలి, బుద్ధిమంతులా ఉండాలి, ఎవరికి ఏమీ హాని చేయకూడదు. ఎవరైనా ఏదైనా సహాయం కనుక వచ్చినప్పుడు మనం తప్పనిసరిగా వాళ్ళు సహాయం చేయడం ఇలాంటివన్నీ చేయాలి. ఇలా చేస్తే మన బుద్ధి బాగుంటే అంతా కూడా బాగానే ఉంటుంది. మరి చిన్న కథ, మరొక కథ చెప్పుకుందామా అయితేనే మరొక కథ పేరు స్వేచ్ఛ. కుంతల రాజ్యానికి యువరాజుగా విక్రమసేనుడు అనే ఒకడు ఉన్నాడు.
అతను అనేక పక్షులను తీసుకొస్తాడు. వాటిని చక్కగా పంజరాలో పెట్టేసేసి వాటిని బంధించేసి ఆనందిస్తూ ఉండేవాడు అనమాట. ఒకరోజు తండ్రి అయిన విజయసేనుడు ఏం చేశాడంటే, కుమారా, నువ్వు ఈ విధంగా పక్షుల్ని బంధించడం మంచి పని కాదు. నువ్వెంత తొందరగా ఈ అలవాటును మానుకుంటే అంత మంచిది అన్నాడు. విక్రమసేనుడు, నేను పక్షుల్ని బంధించి వాటికి మాటలు నేర్పుతున్నాను, వాటికి సక్రమంగా ఆహారాన్ని పెడుతున్నాను, వాటిని హింసించడం లేదు. పక్షులతో గడపడం నా మనసుకు ఆనందాన్ని కలిగిస్తుంది అన్నాడు. విక్రమసేనుడు మరేం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. మర్నాడు విక్రమసేనుడు తన మందిరంలో పక్షులతో గడుపుతున్న సమయంలో ఇద్దరు రక్షక భటులు వచ్చి విక్రమసేనుని బంధించి కారాగారంలో వేసేశారు. అదేమిటి, నన్ను బంధించి కారాగార గృహంలో వేస్తున్నారేమిటి అని అనుకున్నాడు. అతను ఎందుకు బంధించారో కూడా అతనికి అర్థం కాలేదు. సతమతమైపోయాడు విక్రమసేనుడు. అయితే ఎందుకు ఇలా జరిగింది అని అనుకున్నాడు. రెండు రోజులు అలాగా జైల్లో బంధించేశారు. ఆ రెండు రోజులు అయిపోయిన తర్వాత విక్రమసేనుడు విక్రమసేనుని చెంత దగ్గరకు వచ్చాడు. నాన్నగారు, నన్ను అకారణంగా కారాగారంలో బంధించారు ఎందుకండి అని ప్రశ్నించాడు. నిన్ను బంధించిన ప్రతిరోజు నీకు శుభ్రమైన ఆహారం పెట్టాము, రకరకాల భోజనాలు పెట్టాము, ఎన్నో రకాల అన్ని రకాలుగా కూడా నీకు ఏదీ లోటు చేయలేదు కదా, ఏమైంది, అందులో ఉంటే నీకు వచ్చిన కష్టమేమిటి అని అడిగాడు తండ్రి. అదేమిటి, నన్ను జైల్లో పెట్టి బందీ చేస్తే నాకు ఎక్కడ స్వేచ్ఛ ఉంటుంది? నాకు స్వేచ్ఛగా తిరగాలని ఉండదా ఏమిటి? ఎందుకు నన్ను ఇలా చేశారు? స్వేచ్ఛగా తిరగకుండా చెరసాలలో బందీగా ఉండలేకపోతున్నాను అన్నాడు విక్రమసేనుడు. విజయసేనుడు చిన్నగా నవ్వి, అలాగైతే నీకు ఒక విషయం చెప్తాను. పక్షులకు కూడా నియమము, పక్షులను నువ్వు అలాగా బంధించడము మంచిది కాదు కదా. నీకు ఎలాగైతే అనిపిస్తుందో పక్షులకు కూడా వాటికి కూడా స్వేచ్ఛగా తిరగాలని ఆలోచన ఉంటుంది కదా. పంజరాల్లో పెట్టి బంధిస్తే పక్షులు కూడా బందీ అయిపోతాయి, వాటికి స్వేచ్ఛ ఎలా ఉంటుంది మరి? అడవుల్లో అక్కడ పక్షులు అలా తిరుగుతూ ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటాయి. అదే నువ్వు తీసుకొచ్చి బంగారు పంజరంలో పెట్టినా కూడా దానికి స్వేచ్ఛ అనేది ఉండదు కదా మరి.
పక్షులు కూడా మనలాగే స్వేచ్ఛ కావాలని కోరుకుంటాయి. మరి అది నీకు తెలియాలని చెప్పి నిన్ను రెండు రోజులు జైల్లో పెట్టి ఉంచాను నేను అనేసరికి కొడుకుకి బాగా బుద్ధి వచ్చింది. వచ్చి, నిజమే నాన్నగారు, మీరు చెప్పింది అక్షరాలా నిజం. మనిషికే కాదు పక్షులకు కూడా స్వేచ్ఛ కావాలి. ఇక నుంచి నేను ఏ పక్షిని కూడా తీసుకురాను, వాటిని పంజరాల్లో పెట్టను అని చెప్పి పంజరంలో ఉన్న పక్షులన్నింటినీ కూడా బయటకు వదిలేశాడు విక్రమసేనుడు. అది చూసిన విజయసేనుడు చాలా సంతోషపడ్డాడు. ఆహా, నా కొడుకులో ఇంత మార్పు వచ్చిందా, చాలా సంతోషము. ఈ పక్షుల్ని ఇలా వదల వదిలినట్టే అయితే నా కొడుకు కూడా చాలా మార్పుతో మంచివాడు అవుతాడు అని అనుకున్నాడు. అనుకుని కొడుకుని అభినందించాడు అన్నమాట. చూసారా పిల్లలు, ఏదైనా తెలియని విషయం ఉంటే పిల్లలకి తెలిసేలాగా చేశాడు. ఆ రాజు ఏం చేశాడు మరి? పక్షుల్ని పంజరాలు పెడితే వాడి యొక్క బాధ ఏమిటనేదని అతని కొడుకును కూడా జైల్లో పెట్టి కూర్చోబెట్టి రెండు రోజులు ఉంచితే అతనికి ఆ బాధ ఏంటో తెలిసింది. ఆ తెలియడం వల్ల అతనిలో కూడా మార్పు వచ్చింది. మరి స్వేచ్ఛ అనేది చాలా గొప్పదే కదా. మరి నువ్వు బంగారు పండు పెట్టినా కూడా స్వేచ్ఛ లేకపోతే మనము ఎందుకు పనికిరాని వాళ్ళం అయిపోతాం. జైల్లో అట్లా ఉండగలమా? ఉండలేం కదా. మరి ఒక చిన్న కథ పేరు తగ్గిన పాండిత్యం. పూర్వము రాజమహేంద్రవర రాజ్యాన్ని రామరాజురాజు పరిపాలించేవాడు. ఆయనకు కవిత్వము, సాహిత్యం అంటే ప్రాణం. అందుకే అనేక మంది కవులను ఆదరించేవాడు. వారిలో శంకరశాస్త్రికి పాండిత్యం ఎక్కువే. అందుకే ఎప్పుడు పోటీలో మొదటి స్థానంలో ఉండేవాడు. బహుమతులు కూడా వచ్చేవి. ఆయనకి ఎదురు ఎవరూ లేకపోయేసరికి గర్వము, అతిశయము ఎక్కువైనాయి. క్రమక్రమంగా ఆయన పాండిత్యము, ప్రావీణ్యం తగ్గిపోయాయి. అందుకు కారణము సాధన, సమూజ్జి లేకపోవడం. శంకరశాస్త్రి గారికి కవితలో పస లేకపోయినా మొహమాటానికి అందరూ సహబాష్ సహబాష్ అని అనేవారు. అదే ఆయనకి విజయానికి కారణమని రాజుగారు మంత్రిగారు తలచి ఒక తీర్మానాన్ని దీపావళి కవితల పోటీలకి అమలుపరిచారు. అది ఏమిటంటే, ఎవరు కవిత్వం చెప్తున్నా శ్రద్ధగా వినాలి, ఎటువంటి హావభావాలు ప్రకటించకూడదు, సమ్మేళనం కాగానే రహస్య బ్యాలెట్తో ఎంపిక చేయాలి, అందులో గెలుపొందిన వారికి సన్మానించాలని దానికి అందరూ ఒప్పుకున్నారు. దీపావళి రోజున సభానంతరము పెట్టిన రహస్య బ్యాలెట్లో శంకరశాస్త్రి గారికి ఆఖరి పదస్థానం వచ్చింది. రాజుగారు బహుమాన ప్రదానం చేస్తున్నారు. శంకరశాస్త్రి గారి కోపము అవమానము ఎక్కువై, అల్పులకు ఏమీ తెలుస్తుంది నా కవిత్వ మాధుర్యము పటుత్వము అంటూ తిట్టాడు. దాంతో రాజుగారికి ఆగ్రహం వచ్చి, శాస్త్రి గారు, మీ దున్ మీ దున్న స సదాభిప్రాయాన్ని కాపాడుకోండి, లేకపోతే ఈ లోపుగా శాస్త్రి గారు, అల్పుల ఎంపిక మీకు మచ్చ కాదా, అందుకే ఈ ఎంపికకు స్వస్తి చెప్పండి అన్నారు. మీ మాటల్లో చెప్పాలంటే ఈ అల్పులే మిమ్మల్ని అత్యల్పులని నిర్ణయించారు. సభా మర్యాదతో కానుకను స్వీకరించండి, లేకపోతే ఈ సభ నుంచి ఎప్పటికీ స్థానం కోల్పోవాల్సి వస్తుంది అన్నారు. సభలోని వాళ్ళు ఏం జరుగుతుందో అని చూస్తుండగా నన్ను గౌరవించిన చోట ఉండను అని శాస్త్రి గారు కోపంగా వెళ్ళిపోయారు. అమ్మయ్య, నేటితో సభకు మంచి రోజులు వచ్చాయని అందరూ కూడా అనుకున్నారు. ఇంతలో కృష్ణశర్మ లేచి పద్యం అందుకున్నాడు. కోపమునను ఘనత కొంచెమై పోవును, కోపమునను మిగుల గోడు కలుగు, కోపమద చేనేని కోర్కెలు నీడేరు, విశ్వధాభిరామ రామరాజు వినర శర్మ. కృష్ణశాస్త్రి కృష్ణశర్మ గారు, మీరు ఎంత అభినవ వికటకవైనా వేమన శతకాన్ని శర్మ శతకంగా మార్చడం లోకంలో మన్నించదు అన్న రాజుగారి మాటలు అందరూ కూడా కరతాళ ధ్వనాలు చేశారు. సభ ముగిసిపోయింది. చూసారా, మనలో ఉన్న పాండిత్యాన్ని మనము గుర్తించకుండా దానికి సాధన లేకుండా ఉంటే ఏం జరుగుతుంది? అది ఎప్పటికీ కూడా గౌరవాన్ని ఇవ్వదు, గుర్తింపునివ్వదు. పండితులు ఎప్పుడూ కూడా వాళ్ళకున్న సా ఇదిని, వాళ్ళకున్న కవితాశక్తిని వాళ్ళు ఏదో రకంగా మననం చేసుకుంటూ ఉంటేనే ఆ పద్యానికైనా పటుత్వాన్ని వస్తుంది, వాళ్ళు గొప్ప కవులు కాగలుగుతారు. అంతేగాని గర్వంతో ఉంటే ఇలాగే జరుగుతుంది. మరి వింటున్నారా పిల్లలు? TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.